Hello friends, welcome back to our channel. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం న్యూజిలాండ్ దేశంలోని మావోరీ ప్రజలు హిందూ ధర్మాన్ని గౌరవిస్తూ నిర్మించిన ఒక గొప్ప గ్రామం గురించి. ప్రపంచం నలుమూలలో హిందూ సంప్రదాయం ప్రాచుర్యంలోకి వస్తున్న దానికి ఇది ఒక అద్భుతమైన ఉదాహరణగా నిలుస్తోంది. మావోరీ జాతి అనేది న్యూజిలాండ్కు ప్రత్యేకమైన ప్రాచీన మూలాలు కలిగిన ఆదివాసీ జాతి. వీరికి తమ సంప్రదాయాల పట్ల అపారమైన గౌరవభావం ఉంటుంది. అయితే ఇప్పుడు వీరు హిందూ సంప్రదాయాన్ని కూడా హృదయపూర్వకంగా ఆమోదించి ఒక సంపూర్ణ హిందూ గ్రామాన్ని నిర్మించడం విశేషం. గ్రామ నిర్మాణం వెనుక ఉన్న ఉద్దేశం కేవలం నిర్మాణం కోసం కాదు, అది ఒక భిన్న సంస్కృతుల మిళితంతో కూడిన ఆధ్యాత్మిక ప్రేరణగా నిలిచింది. మావోరీ ప్రజలు తమ భూమిపై హిందూ దేవతల ఆలయాలను నిర్మించారు. శివుడు, విష్ణువు, లక్ష్మీదేవి, వినాయకుడు వంటి దేవతల విగ్రహాలతో ఆలయాలను నిర్మించి నిత్య పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. గ్రామం మొత్తం హిందూ సంప్రదాయాలు ప్రతిబింబించేలా నిర్మించబడింది. ఆలయ శిఖరాలు, ధ్వజస్తంభాలు, పూజా మండపాలు అన్నీ హిందూ శిల్పకళను ప్రతిఫలింపజేస్తున్నాయి. ఆ విషయం ఏంటంటే మావోరీ ప్రజలు తమ సొంత పవిత్ర నృత్య రూపమైన హాకాను హిందూ దేవతలకు అర్పిస్తున్నారు. హాకా అనేది మావోరీ సంస్కృతిలో వీరత్వాన్ని, గౌరవాన్ని సూచించే ఒక పవిత్ర నృత్యం. ఇప్పుడు అదే నృత్యాన్ని హిందూ దేవతల పట్ల భక్తిగా అర్పించడం అనేది మతాల మధ్య పరస్పర గౌరవానికి ప్రతీకగా నిలుస్తోంది. గ్రామంలో జరిగే పండుగలు, ఉత్సవాలు భారతీయ హిందూ పండుగలతో ఎంతగానో పోలి ఉంటాయి. దీపావళి, హోలీ, మహాశివరాత్రి వంటి పండుగలు అంగరంగ వైభవంగా నిర్వహించబడుతున్నాయి. ప్రత్యేకంగా మావోరీ ప్రజలు హిందూ మంత్రాలను నేర్చుకుని వేద పారాయణాలు చేస్తున్నారు. భగవద్గీతను చదవడం, హనుమాన్ చాలీసా పఠనం చేయడం వంటి కార్యక్రమాలు నిత్యకృత్యాలుగా కొనసాగుతున్నాయి. ఇది విదేశీ భూమిపై హిందూ ధర్మం ఎలా వికసిస్తున్నదో చూపించే ఒక అద్భుత ఘట్టం. న్యూజిలాండ్ దేశంలోని ఈ హిందూ గ్రామం ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులకు ఒక స్ఫూర్తిదాయక ప్రదేశంగా మారింది. అనేక మంది భారతీయులు అక్కడకు వెళ్లి దర్శనం చేస్తున్నారు. ఇది కేవలం మతపరమైన ప్రదేశం కాదు, ఇది మానవతావాద దృక్పథానికి నిలువెత్తు నిదర్శనం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.